నమస్కారం సార్. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి శతకోటి ఆత్మ ప్రణామాలు సమర్పిస్తూ స్వర్ణమాల అమ్మగారికి కూడా ఆత్మ ప్రణామాలు సమర్పిస్తున్నాను. మరి ఇక్కడ ఏం జరుగుతుందంటే పత్రిజీ ధ్యాన మహాయాగం 3లో భాగంగా ప్రతి సంవత్సరము లక్షలాది జనాలు వచ్చి అందరికీ భోజనాలు, భోజన సదుపాయము, ఉచిత వసతి సౌకర్యము మరియు అన్నప్రసాదము ఇవన్నీ చక్కగా నిర్వహిస్తారండి ఇక్కడ. దానికోసం దానిలో భాగంగానే మేము కూడా మెడిటేటర్స్మే. నేను ఆర్మూరు నిజామాబాద్ జిల్లా నుంచి రావడం జరిగింది. నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయురాలిని. ఇక్కడ ఎంత అద్భుతం అంటే సేవ చేయడానికి ఇక్కడ సేవాదల్లో 4500 మంది సేవాదల్లో భాగంగా రకరకాల సేవలు చేస్తుంటారు. పిరమిడ్లో అయితేనేంది, ఇంకా ఇతరత్ర ఎక్కడెక్కడ వర్క్స్ ఉన్నాయో ఆ పనులన్నీ, మాకు ఇచ్చిన డార్మెటరీని శుభ్రం చేయడమే కానీ అన్ని రకాల్లో ప్రతి ఒక్క చోట కార్యక్రమాలు చూసేవారు కొంతమంది అయితే, ఇలా సేవలు వినియోగించుకునే వాళ్ళు ఎంతో మంది ఉంటారండి. అద్భుతము. ఎందుకంటే సేవే సేవ. మనకు గురువు గారు చెప్పారు, సాధన, తీవ్ర ధ్యాన సాధన, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం, ఆత్మసేవలు. ఈ ఆత్మసేవల్లో భాగంగా మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఈవినింగ్ ఇక్కడ చపాతీలు చేస్తున్నారు. ఆ చపాతీలో భాగంగా ఇక్కడ అందరూ యువతులు, యువకులు వచ్చేసి సేవలు అందిస్తున్నారండి. చూడండి ఒకసారి, ఇక్కడ ఎన్ని వేల మంది పని చేస్తే గానీ అందరికీ ఇంత చక్కని పంచభక్ష పరమాన్నాలు అందించడం జరుగుతుంది. చాలా అద్భుతం అండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారంటే వీళ్ళంతా ఈ సేవలో భాగంగానే ఇక్కడికి రావడము, అద్భుతంగా వినియోగించుకోవడము. కాబట్టి గురుగారు చెప్పారు అదే తన్ మన్ ధన్ ఏ రకంగా అయినా సేవలు అందించండి అని. అందుకని మేము చేయాల్సింది గురువు గారి మాట అక్షరాల పాటిస్తూ మేము ఇలా రావడం జరిగిందండి. ఇక్కడ ఎన్నో వేల మంది, ఎందరో మంది శ్రామికులు పని చేస్తే గాని ఇంత అద్భుతమైన పంచభక్ష పరమాన్నాలు మాకు వండించి పెట్టడం జరుగుతుందండి. ఎందరో సహాయం చేస్తుంటారు. చాలా అద్భుతం సార్. ఎక్కడి వారు అక్కడ ఎంత బిజీగా ఉన్నారో చూడండి. అక్కడ చూస్తూనే మా కూరగాయలు, వెజిటేబుల్స్ తరగడము, సిద్ధం చేసుకోవడము, మరి అంతేకాకుండా ఇటు సైడ్ వంటలు. అక్కడ చూడండి ఎన్ని అసలు ఒక్కొక్కటి అవి ఎట్లా ఎంత ఉన్నాయి చూడండి. అన్నం వండేటి బ్యాలెన్స్ అంత అద్భుతంగా దాని వేపర్లో ఉడికించి వాటిని వండి వడ్డించడం జరుగుతుంది. అద్భుతంగా చాలా అన్ని సౌకర్యాలు అమర్చడం జరిగిందండి. ప్రతి ఒక్కరికి డార్మెటరీలు అయితేనేమి, రకరకాల అంటే పడుకోకుండా కింద ఎక్కడ పడుకుంటాను బల్లలు వేసి చక్కగా వాటిపైన కార్పెట్లు వేసి వచ్చిన వాళ్ళకు మెడిటేటర్స్కి ధ్యానులకు ఇబ్బంది కలగకుండా ఎన్నో రకాల సౌకర్యాలు అమర్చి పెట్టారు. మరి కాబట్టి ఈ సందర్భముఖంగా ఈ పిఎంసి ముఖంగా నేను తెలియజేసేది ఏంటంటే మా పిఎంసి చైర్మన్, ఈ కైలాసపురి చైర్మన్ అయిన విజయభాస్కర్ రెడ్డి గారికి శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇంత చక్కగా వీళ్ళందరూ ఎంతో శ్రమ కోర్చి, ఇది శ్రమ కాకుండా ఇది ఒక సేవ, భక్తి అనే భావనతో, సేవ అనే భావంతో వచ్చి ఇంతమంది పనులు చేస్తున్నారు కాబట్టి వారికి కూడా శతకోటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir.